అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మణికంఠ, నకరికల్లు PHC medical ఆఫీసర్ని. ఈ రోజుల్లో మనం మీడియాలో బాగా చూస్తున్నాం స్క్రబ్ టైఫస్ అనే ఒక వ్యాధి గురించి. స్క్రబ్ టైఫస్ దాని గురించి ఒక 2 పాయింట్స్ చెప్పుకుందాం ఇప్పుడు. స్క్రబ్ టైఫస్ అనేది మనం ఇప్పుడు బుష్ టైఫస్ అని కూడా అంటాం. ఎందుకు అంటే జనరల్గా ఈ కీటకం వచ్చేసి బుషెస్లో ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంది. బుషెస్ అంటే ఇప్పుడు మనకి చిన్న చిన్న పొదలు, అక్కడ ఫీల్డ్స్, రైతులు పొలాలకు వెళ్తుంటారు, అక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఓరియంటల్ షుషుగమోషి అనే బ్యాక్టీరియా ద్వారా ఇది ఇన్ఫెక్ట్ అవుతుందన్నమాట. అది మన హ్యూమన్ బీయింగ్స్కి ఎలా ఎఫెక్ట్ అవుతుందంటే చిగ్గర్ మైట్ అంటాం. చిగ్గర్ మైట్ అనేది మన బెడ్ బగ్ అంటే నల్లులు ఉంటాయి కదా, ఆ సైజులో చూడటానికి కూడా అదే మాదిరిగా కనిపిస్తూ ఉంటాయి. అది కుట్టటం వల్ల ఈ బ్యాక్టీరియా అనేది మన హ్యూమన్ బీయింగ్స్లోకి ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయిన తర్వాత ఒక 5 to 7 డేస్కి దీని యొక్క లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. దీని లక్షణాలు వచ్చేసి జనరల్గా ఫీవర్ ఉంటుంది. ఆ ఫీవర్ కూడా ఏంటంటే చిల్స్ అంటే చలి జ్వరం అంటాం కదా, చలి జ్వరంతో ఉంటుంది. నెక్స్ట్ హెడేక్ ఉంటుంది, మయాల్జియా అంటే బాడీ పెయిన్స్ ఉంటాయి, కొంచెం అలసత్వం, నీరసం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దీని యొక్క మనం డయాగ్నోసిస్ ఎలా చేసుకుంటాము అంటే PCR ELISA test ద్వారా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరికన్నా ఈ లక్షణాలతో ఉంటే మన దగ్గరికి వస్తే మనం వాళ్ళ శాంపిల్ తీసి గుంటూరు జీజీహెచ్కి పంపించి అక్కడ టెస్ట్ చేపిస్తాము. దీని టెస్టింగ్ వచ్చేసి అక్కడే జరుగుతుంది అనమాట. సో దీని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇంతకు ముందు నుంచే ఈ డిసీజ్ అనేది ఉంది, కొత్తగా వచ్చిందైతే కాదు. కాకపోతే ఈ సీజన్లో అంటే రైనీ సీజన్లో కొంచెం ఎక్కువగా ఇది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కంపేర్ టు ప్రీవియస్ డేస్ ఇప్పుడు అనేది కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. But nothing to worry about this disease అండి. సో ఇప్పుడు స్క్రబ్ టైఫస్ డయాగ్నోసిస్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దీనికి ట్రీట్మెంట్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలండి. మన ట్రీట్మెంట్ మన దగ్గర అందుబాటులో ఉంటుంది. బట్ డయాగ్నోసిస్ మాత్రం గుంటూరు జీజీహెచ్లో చేయించుకోవాలి. ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది. ఒకవేళ తీసుకోలేదంటే మాత్రం దాని యొక్క కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి. MODS అంటాం, మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్. ప్రతి మన బాడీలో ఉండే ఒక్కొక్క ఆర్గాన్ కూడా అది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. For example neuro system, scrub induced radiculoneuritis, MODS, ఇట్లాంటి ప్రతి ఒక్క ఆర్గాన్ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ట్రీట్మెంట్ అయితే ఉంది, ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకుంటేనే తగ్గుతుంది. సో ఎవరికన్నా ఈ లక్షణాలతో ఉంటే ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చి చూపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.